No operation, no pain killer. చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. 18 ఏళ్ల అనుభవం, 8,000కు పైగా హ్యాపీ పేషెంట్స్. సంప్రదించండి Elites Pain and Pain Management Centre, Hyderabad.
మాజీ మంత్రి సోమిరెడ్డి ఓటర్లకు డబ్బులు పంచారని సోమిరెడ్డిపై ఫిర్యాదు చేసినా జిల్లా రిటర్నింగ్ అధికారి పట్టించుకోలేదని మంత్రి కాకాని విమర్శించారు. ఈ వ్యవహారంపై ఈసీ స్పందించకుంటే హైకోర్టుకు వెళ్తామన్నారు. జిల్లా రిటర్నింగ్ అధికారి ఆధ్వర్యంలో ఓట్ల లెక్కింపు సజావుగా సాగుతుందనే నమ్మకం తమకు లేదన్నారు. కౌంటింగ్ నిర్వహణకు ఒక అబ్జర్వర్ను నియమించాలని మంత్రి కాకాని డిమాండ్ చేశారు.
సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి సోమిరెడ్డి నేరుగా తనే ఓటర్లకు డబ్బులు పంచాడు. నేరుగా సర్వేపల్లి నియోజకవర్గంలో పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థిగా ఉన్నటువంటి సోమిరెడ్డి నేరుగా తన జోబీలో నుంచి డబ్బులు తీసి నగదు పంపిణీ చేశాడు. ఇది మీడియాలో వచ్చింది, వార్తాపత్రికలో వచ్చింది, సోషల్ మీడియాలో వచ్చింది, ఇవన్నీ వచ్చాయి. దీనికి సంబంధించి జిల్లా ఎన్నికల అధికారి ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏంటి అంటే, ఆయన మానవతా దృక్పథంతో డబ్బులు పంపిణీ చేశాడు అని చెప్పి చెప్పించారు. ఎక్కడన్నా ఎన్నికల్లో సిగ్గుపడాల్సినటువంటి విషయం ఇది. ఎన్నికల్లో ఒక అభ్యర్థి వెళ్ళి డబ్బులు పంపిణీ చేస్తే నేరుగా మానవతా దృక్పథంతో పంపిణీ చేయొచ్చు అని చెప్పి ఎన్నికల కమిషన్లో ఎక్కడైనా అటువంటి ప్రొవిజన్ ఉందా? సరే, దాన్ని అక్కడ పెడదాం. ఏదో ఒక ఛానల్లో సోషల్ మీడియాలో ఎవరో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు డబ్బులు పంచుతున్నారు అంటే, ఇదే జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్గా ఉన్నటువంటి వ్యక్తి ఆగమేఘాల మీద తోటపల్లి గూడూరు పోలీస్ స్టేషన్ ఎస్ఐకి ఆదేశాలు ఇచ్చి ఏ విధంగా పంపిణీ చేస్తున్నారని చెప్పి సోషల్ మీడియాలో వచ్చింది కాబట్టి మీరు ఎఫ్ఐఆర్ చేయండి అని చెప్పి ఎఫ్ఐఆర్ చేయించాడు.